ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతులకు పట్టాదారు పాసు పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఏలూరు జిల్లా జనకవల్లి మండలం పి అంకంపాలెం గ్రామంలో ఏర్పాటు చేసిన సదస్సులో పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు ముఖ్య అతిథిగా పాల్గొని రైతులకు పట్టాదారు పాసు పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతులు ఆర్థికంగా బలపడాలనే సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని తెలిపారు.
అప్పుడే కదా, ఒక నిమిషం, ఒక్క నిమిషం ఆగండి. ఆరతిస్తున్నారు, ఒక నిమిషం.
వస్తుంటే చల్లండి అంతే, నెత్తి మీద కాదు.
పళ్ళవాడు తీసుకెళ్ళండి. కాలు నాది బాగానే వస్తుంది. అంకుల్ రామకృష్ణ గారు.
సుబ్బారావు గారు, పాలగాని దగ్గుమల్లి తాతారావు గారు.
ఎన్ని ఎకరాలమ్మా మీది? 2 ఎకరాల 95 సెంట్లు.
చూడమ్మా, ఇక్కడ చూడండి మామగారు. Okay sir.
ఒకసారి మీరు ఇంకేమో చెప్తా, ఇక్కడే కూర్చుంటాను నేను. మీరు అడిగిన దానికి నేను సమాధానం చెప్తాను. ఏమంటే
ఏడా వెంకటేశ్వరరావు కేవైసీ చేసి ముందు పెట్టాను.
Okay sir.
ఇందులో ఏమైనా అబ్జెక్షన్ ఉంటే లెటర్ పెట్టు. ఎక్కువ వచ్చింది.
Okay sir.
అందరికీ ఇస్తారండి. మీరు వచ్చిన వాళ్ళందరూ విఆర్ఓ గారి దగ్గరకు.
గ్రామ పంచాయతీల దగ్గరే రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా మీకు అందజేస్తారు. ఏ రకమైన సమస్య లేకుండా ఫీల్డ్ మీద ఎవరున్నారు, పట్టాదారు రికార్డ్స్ ఎవరు ఉన్నాయి అన్ని పరిశీలన చేసి ఈ మంచి కార్యక్రమం చేసినందుకు ఎమ్మెల్యే గారు మొట్టమొదటిసారి పోలవరం నియోజకవర్గం.
Okay sir.